గత మూడు రోజులుగా మండల వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని తిరుపతి జిల్లా వెంకటగిరి తహసీల్దార్ నరసింహారావు తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో N three NEWS మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశామన్నారు. అత్యవసర పరిస్థితుల్లో మా కంట్రోల్ నెంబర్ ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఎనభై ఆరు తొంభై ఎనిమిది అరవై ఆరుకి ఫోన్ చేయవలసిందిగా కోరారు. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రధానంగా ఇల్లు పడిపోవడం కానీ ఇళ్లలోకి నీళ్లు వస్తే వెంటనే వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మున్సిపల్, పోలీస్, ఇరిగేషన్ అన్ని శాఖలను అప్రమత్తంగా ఉండాలని సూచించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన వెంకటగిరి ప్రజలకి నమస్కారం. ముఖ్యంగా మనకు రెండు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు వెంకటగిరిలో పరిస్థితి అతలాకుతలం చేస్తున్నాయి. దీనికి తగ్గట్టుగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమై తగిన సహాయ సహకారాలు అందిస్తున్నాము. దానికి తగిన విధంగానే మేము ఇక్కడ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మా స్టాఫ్, రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా తెలియజేశాము. ఎక్కడైనా కానీ వాగులు వంకలు పెరిగినా కానీ మరియు దారులు దారి అడ్డుపడి వాటర్స్ ఏర్పడి వాటర్ ఏర్పడి ఆ దారి అడ్డంకులు ఉన్నా కానీ మాకు తెలియజేయమని చెప్పాము. మరి ప్రజలందరికీ అప్రమత్తం చేశాము. అందరిని ఇళ్లలో ఉండమని తెలియజేశాము. భారీ వర్షాలు పడి తుఫాన్లు ఏదైనా ఉండి మరియు పిడుగులు పడి ఉంటే ఇమీడియట్ గా మాకు తెలియజేయమని చెప్పి తెలియజేశాము. దానికి తగ్గట్టుగానే మా రెవెన్యూ స్టాఫ్ తరపు నుంచి అందరూ విఆర్ఓస్, విఆర్ఏస్, ఆర్ఐ ప్రతి స్టాఫ్ అందరికి ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు. ఈ టూ డేస్ నుంచి అందరూ ఫీల్డ్ లో అందరూ వెరిఫై చేస్తున్నారు. ఎక్కడ ఎక్కడైనా కానీ ఇల్లు కానీ వాటర్ వచ్చి మునిగిపోయింటే వాళ్ళకు కూడా రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి ఎంఈఓస్ కి పాఠశాలలో కూడా తెలియజేశాము. కాబట్టి తదనుగుణంగా ప్రతి ఒక్కరూ ఈ రాబోయే రోజుల్లో నాలుగైదు రోజులు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాము. ప్రతి లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ తెలియజేశాము. కాబట్టి ఈ ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుంచుకొని భారీ వర్షాలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఇబ్బంది ఏదైనా మీకు తక్షణమే సహాయం కావాలనుకుంటే మా మా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా అందరికీ తెలియజేశాము. ప్రతి సచివాలయంలోనూ మా ఆఫీస్ నందు కూడా దాన్ని డిస్ప్లే చేయడం జరిగింది. కాబట్టి ఈ సద్వినియోగం చేసుకొని అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. మా control room number triple eight six eight six nine eight double six.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.